ఓం గం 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 గణేశాయ నమః. భగవద్బంధువులారా, నేను మీ నామాల స్వామిని. నా నెంబర్ వచ్చేసి double nine eight five six five zero double nine two. ఈ నెంబర్కి వాస్తుపరమైన సందేహాలున్నా, జ్యోతిషపరమైన సందేహాలున్నా, ఎలాంటి సందేహాలున్నా ఒక్కసారి ఈ నెంబర్కి కనుక ఫోన్ చేస్తే మీకు సలహాలు ఇవ్వబడతాయి. ఈరోజు ఆషాఢ మాసం. ఆషాఢం చాలా విశేషకరమైన మాసం. అమ్మవారికి చాలా ప్రీతికరం అన్నమాట ఆషాఢ మాసం అంటే. ఇప్పుడు మనం అమ్మవారి సన్నిధానంలో ఉన్నాం. నల్లపోచమ్మ తల్లి దేవస్థానం, ఇది నల్లపోచమ్మ తల్లి దగ్గర ఉన్నాం.
గుండు.
మీ పేరు ఏమన్నారు?
వెంకీ ఎల్లయ్య.
ఆ ఎంకి ఎల్లయ్య గారింట్లో ఉన్నాం మనం ఇప్పుడు. అక్కడ అమ్మవారికి అద్భుతంగా పూజా కార్యక్రమాలు జరిగినాయి ఈరోజు. మహా అద్భుతం. మా నల్లపోచమ్మ తల్లి అని ఆ తల్లి దగ్గరికి ఎంతమంది వచ్చారంటే అంతమంది, చాలామంది వచ్చారు ఆ పూజ ఈ పూజా కార్యక్రమానికి. మరి మహాహారతి కూడా ఇచ్చాం అమ్మవారికి. నల్లపోచమ్మ అంటే మనల్ని పోషించే తల్లి అని మనం చెప్తాం. పోష అంటే పోషించే తల్లి. అమ్మవారు మనల్ని పోషిస్తుంది, మనకి అన్నీ కూడా ఇస్తుంది. ధనం కానివ్వండి, భోజనం కానివ్వండి, అన్నీ కూడా ఆవిడే ఇస్తుంది. కాబట్టి ఓం శ్రీం హ్రీం నల్లపోచమ్మ తల్లి నమః, ఓం శ్రీం హ్రీం నల్లపోచమ్మ తల్లి నమః అని ఆ యొక్క అమ్మవారి నామస్మరణ ఎవరైతే చేస్తారో నిత్యం కూడా ఆ ఇల్లు సుభిక్షంగా ఉంటుంది. దుర్గాదేవి యొక్క అవతారమే నల్లపోచమ్మ తల్లి. గ్రామదేవతాభ్యో నమో నమః అంటున్నాం. మన గ్రామాన్ని, మనం ఉండే స్థానాన్ని రక్షించే పరాశక్తి యొక్క అవతారమే నల్లపోచమ్మ తల్లి. నల్లపోచమ్మ తల్లి అంటే సామాన్య విషయం కాదు, మనల్ని రక్షిస్తుంది. మనకి ఏ పనైనా మనకి చాలా మంచి కార్యక్రమం చేస్తుంది. చూడండి అమ్మవారు ఏ రకంగా ఉందో, చాలా దేదీప్యమానంగా ఉంది. సర్వాలంకరణ భూషితాయి నమః అని చెప్తాం. సర్వాలంకరణ భూషితాయి నమః అని అమ్మవారికి చెప్తాం. సర్వాలంకరణ అమ్మవారికి చక్కగా నిమ్మమాలలు, తర్వాత గులాబీ దండ చాలా చక్కగా అలంకరించారు. చాలా చక్కగా అమ్మవారి పూలతో, అమ్మవారికి ఐదు ఫలాలతో నైవేద్యం అర్పించి పులిహోర, దద్దోజనం, తర్వాత గారెలు అన్నీ కూడా అమ్మవారికి ఈరోజు సమర్పయామి చేయడం జరిగింది. మరి భగవద్బంధువులారా, ఆషాఢంలో కనీసం ఒక్కసారైనా సరే దేవీ పూజ చేయండి ఇంట్లో, అప్పుడు విశేషకరమైన ఫలితం లభిస్తుంది. ఎప్పుడైనా సరే ఆషాఢంలో ఆదివారం నాడు అమ్మవారికి పూజ చేస్తే ఇంకా మంచిది. శుక్రవారం పూజా కార్యక్రమాలు ఆచరించినా మంచిది. ఆషాఢ మాసంలో ఒక్కసారైనా మీ ఇంట్లో నల్లపోచమ్మ తల్లి పూజ చేయండి, తల్లి అనుగ్రహం కలుగుతుంది. ఈ దుర్గాదేవిని పూజించండి, అమ్మ అనుగ్రహం కలుగుతుంది. లక్ష్మీ కటాక్షం త్వరగా కావాలి అంటే, మనకి లక్ష్మీ రావాలి అంటే తప్పకుండా మీరు అమ్మవారికి ఆషాఢ మాసంలో పూజ చేయండి. మరి మీ నామాల స్వామి అందరి వాడు సెలవు. జయ భవాని.